ప్రేమ స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరులారా, యథావిధిగా ఎప్పుడు మా జీసస్ బ్లెస్సింగ్ ద్వారా వాక్యం ఉంటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించలాగును. మరి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. ప్రియ సహోదరులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే అధికారము, దేవుని స్తోత్రం, హల్లెలూయా, లేక అధికారికుడు అంటే ఈ అంశాన్ని బట్టి కొన్ని మాటలు మనము బైబిల్ గ్రంథంలోంచి నేర్చుకుందాం. ప్రియ సహోదరులారా, మనం ఎక్కడైనా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు లేకుంటే ఒక చేతి పనికి వెళ్ళేటప్పుడు మన మీద ఒక అధికారం ఉంటాడన్న సంగతి అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. కలెక్టర్ గారు ఉన్నారనుకో, ఆయన మన దృష్టికి గొప్పవాడే, కానీ ఆయన మీద ఒక అధికారం ఉంటాడు కదా, ఆయన మీద కూడా ఒక అధికారం ఉంటాడు. అలాగే మనందరికీ కూడా ఒక అధికారం ఉన్నాడు, ఆయనే తండ్రి అయిన యెహోవా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ నేనంటాను కదా, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క అధికారంలో కానీ దేవుని యొక్క చేతిలో కానీ లేరు అని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే అందరికీ తెలిసే, దేవుడి యొక్క చేతిలో ఉన్నవారు బహుగా ఆశీర్వదించబడతారు. దేవుని యొక్క దేవుడు మన మీద అధికారంగా ఉన్నప్పుడు మనకి ఏ లోటు కూడా రాదు. అయితే మధ్య మధ్యలో అనారోగ్యం రావచ్చు, ఇరుకు ఇబ్బందులు రావచ్చు, కుటుంబ సమస్యలు కావ రావచ్చు, వారు ఏదైనా కలగవచ్చు. కానీ వాటిని అన్నింటినీ తప్పిస్తానని తండ్రిని మనకి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, నువ్వు ఎవరివైనా కావచ్చు. ఓ క్రైస్తవురాలా, నువ్వు ఎవరివైనా కావచ్చు. అనగా సేవకులు కావచ్చు, సేవకురాలు కావచ్చు, సువార్తికులు కావచ్చు, సువార్తికురాలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఎవరైనా సరే దేవుని చేతిలో ఉన్నాను అని అది ఉన్నారా అనే ప్రశ్నిస్తే ఉన్నాను అన్న సమాధానం నూటికి నూరు మంది చెప్తారు. కానీ వాస్తవం అది కాదు. నిజంగా నీ దేవుడి చేతిలో ఉంటే ఓ క్రైస్తవుడా, నీ అలవాటును మార్చుకున్నావా? నీ పద్ధతులు మార్చుకున్నావా? నీ నోటి మాట మార్చుకున్నావా? నీ హృదయ తలంపులు మార్చుకున్నావా? నీ నడవడికను మార్చుకున్నావా? మార్చుకుంటే నిజంగా నువ్వు దేవుడి యొక్క చేతిలో ఉన్నవాడివే, ఉన్నదానివే. దేవుడు మీ మీద అధికారంగా ఉన్నవాడే అని నమ్మచ్చు. ఎక్కడండి, ఎక్కడ చూడు, ఎక్కడ చూడు, లోకాధికారి చేతిలో మనం ఉన్నాం అంటే అపవాది చేతిలో కదా. ఎవరైనా సరే, చిన్నవారు పెద్దవారు అని తేడా లేదు. దేవుడు మాకు అధికారంగా ఉన్నాడని చదువుకుంటున్నాము, ప్రార్థిస్తున్నాము, విడిచిపెడుతున్నాము. కానీ నిజం చెప్పాలంటే ప్రపంచం అంతా, నువ్వు నేనే కాదు, ప్రపంచం అంతా కూడా లోక అధికారైన అపవాది చేతిలోనే ఉన్నాము. అపవాది చెప్పినట్టుగానే చేస్తున్నాము.
కదా. ఎవరైనా చూసుకుంటే ప్రియ సహోదరులారా, మరి అపవాది చేతిలో ఉండి మనం నాశనం అయిపోతున్నాం. నిజం చెప్పాలంటే యవన యవన బిడ్డలు సెల్ ఫోన్ పట్టుకుంటున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఎన్ని మరణాలు మనం చూస్తున్నాము. ఇది ఇది ఎవరి తలంపు? దేవుడు చెప్పాడా నీకు? దేవుడు చెప్పాడా? లేకుంటే ఆ త్రాగుడు తాగుతున్నారు, ఏదైతే చేస్తున్నారు, ఇవన్నీ దేవుడు చెప్పాడా? అంటే నువ్వు ఎవరి మాట వింటున్నావు ఇప్పుడు? అపవాది మాట వింటున్నావు. పేరుకి మాత్రము క్రైస్తవుడి క్రైస్తవురాలివి, దేవుడు మాకు అధికారంగా ఉన్నాడు, దేవుడు మాకు తండ్రి ఉన్నాడు, దేవుని యొక్క చేతిలో ఉన్నాము, దేవుని యొక్క దేవుని మాకు కావాలని ప్రార్థిస్తున్నావే. కానీ నిజం చెప్పుకోవాలంటే ప్రతి క్రైస్తవుడు అపవాది మాటను వింటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది స్త్రీ పురుషులు అండి, యవనస్తురాలు యవనస్తులు ఎందుకు పాడైపోతున్నారంటే, నిజంగా నువ్వు దేవుని యొక్క అధికారంలో ఉండుంటే, దేవుడు మీకు అధికారంగా ఉండుంటే, దేవుని యొక్క మాటలు మీరు ఉంటే మీ జీవితాలు అలాగ అవ్వవే. తల్లిదండ్రులు బ్రతుకుంటుండగానే బిడ్డలు పరలోకానికి చేరుకుంటున్నారు ప్రభు సన్నిధికి. కారణం ఏమిటి? నువ్వు లోకాధికారి చేతిలో ఉన్నావు ఓ క్రైస్తవుడా క్రైస్తవురాలా, జాగ్రత్త ఓ యవనస్తుడు యవనస్తురాలా. ప్రపంచం అంచుల్లో మనం ఉన్నామని చాలాసార్లు చెప్తూ ఉంటుంటాను. ప్రపంచం అంచుల్లో నిలబడ్డా మనం. కనుక నీ జీవితం నీ చేతిలోనే ఉంది. పది మంది పది మాటలు చెప్పినా నువ్వు పట్టించుకోవు. ఎందుకంటే మేము కనెక్ట్ అయిపోయామండి. దేనికి కనెక్ట్ అయ్యారు? దేనికి కలిసిపోయారు? అపవాది చేతిలో ఉండిపోయాం కనుక మేము బయటకు రామండి. వినడం మటుకు వింటారే కానీ మీ జీవితాలు సరి చేసుకోకే ప్రియ సహోదరులారా, రాబోతున్న ప్రమాదాన్ని మీకు తెలియట్లేదు. అందుకే విసుగుపోయిన దేవుడు ఒక మాట అన్నాడండి ఒక ప్రవక్తతో. ఆ వాక్యం చూద్దామా? చూడాలి, తప్పదు. ఇర్మియా గ్రంథము పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనము, అదే ఇర్మియా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో రెండు చోట్ల కూడా ఈ మాట రాయబడి ఉంది. జాగ్రత్తగా చదువుకోండి, చదువు వచ్చేవాళ్ళు. ఏంటంటే యిర్మీయాతో చెప్తాడు, ఓ యిర్మీయా, ఈ ప్రజలు స్వస్థపడినట్లు, ఈ ప్రజల మీద ఉన్న పాపాలు తొలగిపోయినట్లు, ఈ ప్రజలు ఈ ప్రజల కోసం నీవు ప్రార్థన చేయవద్దు. ఫస్ట్ లైన్ నెంబర్ వన్ చెప్పింది, ప్రార్థన చేయవద్దు. ఒకవేళ వారు ఉపవాసం ఉన్నా కన్నీరు కార్చినా నేను వారు ప్రార్థన వినకుండా నా చెవులను మూసుకుంటాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామో చూడండి. ఆనాటి మన పూర్వీకులైన ఇశ్రాయేలు నిమిత్తము మాట్లాడిన మాట ఈరోజు మన కోసం మరలా మాట్లాడుతున్నాడు ఆయన. కారణం ఏంటంటే ఆనాటి రోజులు ఇప్పుడు వచ్చేసాయి. ఎవరిలో కూడా ప్రేమలు లేవు, ఎవరిలో కూడా అభిమానం లేదు, ఎవరిలో కూడా ఆ మంచితనం లేదు, ఎవరిలో కూడా న్యాయం కనిపించట్లేదు. అంతా అన్యాయమే, అక్రమాలే, దోపిడే, త్రాగుడే, వ్యభిచారాలే, మరి ఇంకే చేసుకుంటూ మళ్ళా వచ్చి ఎక్కడ ప్రార్థిస్తున్నాము? ప్రభువా నేను పాడైపోయాను అంటాడా? అందుకే అంటున్నా, హెచ్చరించాడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఇప్పుడు నెరవేరుతుంది.
నెరవేరుతుంది. ఇరివేకు చెప్తున్నాడు, నీవు ఈ ప్రజల నిమిత్తం నీ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నీ ప్రా నీ ప్రార్థన ఆలకించను కదా సరికదా, నీకు కూడా పనిష్మెంట్ ఇస్తానంటున్నాడు, జాగ్రత్త అని. నీ నిమిత్తము ఒక సేవకుడు సేవకురాలు దేవుడి దగ్గర తలదించుకునే పరిస్థితి వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తలంచుకుంటే ఏదైనా చేయగలడండి. పాటలు పాడుతాం కదా, ఏమో ఏమని పాడుతున్నాము? ఈ మధ్య వచ్చిన ఒక పాట, ఏమైనా చేయగలవు. మరి ఏమైనా చేయగలవు అనేటప్పుడు నీవు ఆయన చేతిలో ఉన్నావా? ఏమైనా చేయగలవు ఎంత చక్కగా పాడుతారండి పాటలు. మరి ఆయన చేతిలో నీవు ఉన్నావా? ఉంటే ఏదైనా చేస్తాడు. కానీ మనం అపవాది చేతికి అప్పగించబడ్డాం కనుక, నీకు ఇచ్చిన అధికారంతో దుర్వినియోగం చేసుకుంటున్నావు కనుక వాడు ఏమైనా చేస్తాడు మనల్ని తలదించుకుంటున్నాం. ఎవరో అపవాది. ప్రియ సంగమ సహోదరులారా, ఈ మాట వింటున్న మీరు మీకు ఇచ్చిన అధికారాన్ని వినియోగించుకోండి. మేము దేవుడు ఎందుకు పుట్టించాడో, ఆనాడు మన పూర్వీకులను ఇశ్రాయేలు ప్రజలను చెరలో నుంచి ఎందుకు బయటికి తీసుకొచ్చాడో అధికారం ఇచ్చాడు. వారు ఏం చేశారంటే మన పూర్వీకులు మూర్ఖుల వల్లే ప్రవర్తించారు. ఈరోజు మూర్ఖుల వల్లే మనం కూడా ప్రవర్తిస్తున్నామా? ప్రవర్తిస్తున్నాము, ఒప్పుకోవాలి ప్రతి ఒక్కరండి. ఉదయం లేచిన వెంటనే ఏం చేస్తాం? సెల్ ఫోన్ చూసుకుంటాం. ఇది ఆ దేవుడిచ్చాడా నీకు? కాదు. వాటిలో ఎన్నో రకాలుగా ఉంటుంటాయి. వాటిలో ఆ సెల్ఫీలు తీసుకుని మరణానికి గురైపోతున్నారు. ఇదంతా దేవుడు చెప్పాడా మీకు? క్రమంగా చక్కగా ఒబ్బుడుగా జాగ్రత్తగా బ్రతకండి. ముఖ్యంగా నిన్ను కన్న తల్లిదండ్రుల యొక్క మాట విని, ఓ క్రైస్తవురారా, క్రైస్తవుడా, యవన బిడ్డల కోసం చెప్పిన మాట, జాగ్రత్తగా ఉండండి, మీ తల్లిదండ్రులను మనసు బాధ పెట్టొద్దు అని దేవుడు చెప్తే, పిల్లల తల్లిదండ్రుల మీద తిరగబడి తల్లిదండ్రులు ఉంటుండగానే వారు పరలోకానికి చేరిపోతున్నారు. ఇది దేవుడికి ఇష్టమా? ఇది దేవుడికి ఇష్టమా? కాదు ప్రియ సంగమా. ఎందుకంటే ఇప్పటికైనా సరే ఒక క్రైస్తవుడా, నీవు దేవునికి అధికారంలో ఉండు, దేవునికి చేతిలో ఉండు. అప్పుడు కష్టం రాకుండా ఉండదు, బాధ రాకుండా ఉండదు, అప్పు లేకుండా ఉండదు, శరీర బలహీనత రాకుండా ఉండదు, వస్తాయి. ఎందుకంటే మనకంటే ముందుగా క్రీస్తు అనుభవించి ఒక మాదిరి మనకు చూపించాడు కనుక అవన్నీ వస్తాయి. కానీ మనం దేవుడి చేతిలో ఉండి దేవుడే మన మీద అధికారంగా ఉండుంటే అవన్నీ తప్పిస్తాడు. కానీ మన ఇష్టానుసారంగా జీవిస్తూ అపవాది చేతికి వెళ్ళిపోతూ ఆయన అధికారంలో మనం ఉంటూ లోకాధికార చేతిలో మనం జీవిస్తూ మనం వచ్చి ప్రభువు దగ్గర ప్రార్థన చేస్తాం. త్రాగేవాడు త్రాగుతూ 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 ఒక దినాన హాస్పిటల్ పాలైపోతాడు. ఆ డాక్టర్ చెప్తాడు, అమ్మ లివర్ పాడైపోయింది, పేగులు మాడిపోయాయి, ఇంకెంతసేపు బ్రతకడు, ఎన్నో రోజులు బ్రతకంటే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు.
అప్పుడు దేవుడు గుర్తొచ్చి ఆ అది వా- ఆ బంధువులందరూ ఏం చేస్తారు, అనేక మందికి ఫోన్ చేసి లేదంటే తెలుసిన అందరికీ మా అబ్బాయి కోసం ప్రార్థన చేయండి. ఏమమ్మా ఇది పరిస్థితి. ప్రియ సంఘం, మా దేవుడు ఏమంటున్నాడంటే, నీవు నా అధికారం ఉండి నా మాట వింటే నీకు ఆ పరిస్థితి రాకుండా ఉం- ఉండడు కదా, ఉండరు. ఇది ఎవరు చెప్పిన మాట? అపవాది చెప్పిన మాట. నువ్వు వెళ్ళిపోయావు దారిలోకి, స్త్రీలు కానీ పురుషులు కానీ వెళ్ళిపోయినప్పుడు మరి దేవుడు నీ మ- మ- మొర ఆలకిస్తాడా? అందుకే ప్రభు అంటున్నాడు, నిన్ను నేను మిమ్మల్ని నేను కన్నాను గనక, మీకు నేను తండ్రిగా ఉన్నాను గనక, మీ మీద అధికారం నాకే ఉంది గనక నా మాట వినండి నా బిడ్డలారా అని ఇప్పటి నుంచి కాదండి, ఆది నుంచి కూడా చెప్పుకుంటూనే వస్తున్నాడు. విన్నవారే ఆశీర్వదించబడతారు ప్రియ సంగమ్మ. కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, మించిపోయింది ఏం లేదు. మీ నీ పొరపాట్లు ఏంటో, నీ తల్లిదండ్రుల దగ్గర నీ ప్రవర్తన ఏంటో, లేదంటే నీ భర్త భార్య దగ్గర నీ ప్రవర్తన ఏంటో, పిల్లల యొక్క సమస్యలు ఏంటో తెలుసుకొని, నాయనా తెలుసో తెలియకో మేము నీ చేతిలోంచి జారిపోయాం గనక, నీ అధికారంలోంచి బయటకు వచ్చేసాం కనుక మమ్మల్ని మన్నించి తండ్రిని కన్నీటితో ఆయనకు ప్రార్థన చేసినప్పుడు, పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినప్పుడు కనికర సంపన్నుడైన దేవుడు కనికరించి నిన్ను చేరదీస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల నాయనా, నీ వందనములు. నిజమే నాన్న తండ్రి, మా జీవితాలను తండ్రి యేసయ్యా మేమే పాడు చేసుకుంటున్నాం. కానీ మమ్మల్ని పాడు చేయడానికి అయ్యా అపవాది చేతిలోకి వెళ్ళడానికి మమ్మల్ని నాన్న మీరు చేయలేదు. కానీ ఇదిగో తండ్రి, మా అనాలోచన వల్ల, అహంకారం వల్ల తండ్రి లోకాధికారికి లో లోబడిపోయి మా జీవితాలు పాడు చేసుకుంటున్నాం తండ్రి. కనుక తండ్రి నాన్న, నీ చిత్తమైతే అయ్యా అలాంటి మూర్ఖపు ఆలోచనలోంచి మమ్మల్ని తొలగించి తండ్రి నా ప్రభా మమ్మల్ని రక్షించి నామాన్ని కనపరచుకోమని క్రీస్తు నామములో ప్రార్థనలు అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామమున వందనాలు. దేవుని యొక్క దీవెనలు సదా మీకు కలుగును గాక. ఆమేన్.